ఉండి నియోజకవర్గంలో విస్తృతంగా పీవీఎల్ ప్రచార జోరు. సంక్షేమం అభివృద్ధి చూసి ఓటు వేయాలంటూ పిలుపు. వైఎస్ఆర్ పార్టీ ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి pvl నరసింహరాజు, నరసాపురం పార్లమెంట్ అభ్యర్థిని గూడూరి ఉమాబాల పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గంలో పాలకోడేరు మండలం గొరగనమూడి గ్రామంలో మంగళవారం ఎన్నికల ప్రచారాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా pvl నరసింహరాజు, గూడూరు ఉమాబాల మాట్లాడుతూ ప్రజలంతా అభివృద్ధి, సంక్షేమాన్ని చూసి ఓటు వేయాలన్నారు. కులమతాలకు, రాజకీయ పార్టీలకు అతీతంగా అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు అందించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానిదేనని తెలిపారు. రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్ మరియు పాలకొల్లు అసెంబ్లీ నియోజకవర్గ పరిశీలకులు పాతపాటి శ్రీనివాసరాజు వాసు, శాసనమండలి సభ్యులు కౌరు శ్రీనివాస్, క్రిస్టియన్ మైనార్టీ సెల్ రాష్ట్ర అధ్యక్షులు మేడిది జాన్సన్, గ్రామ సర్పంచ్ శివాజీరాజు, ఉప సర్పంచ్ గూడూరు వెంకట రామాంజనేయులు, మాజీ సర్పంచ్ చెల్లబోయిన పాపారావు, పొన్నమండ బాలకృష్ణ, ఇతర ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ పార్టీ మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మళ్ళీ.
అమ్మఒడి నాకే, అమ్మఒడి నాకే, అమ్మఒడి నాకే.
జై జగన్, జై పీవీఎల్.
అమ్మఒడి నాకే.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.